V P R foundation ఆధ్వర్యంలో ఎంపీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మరో వినూత్న సామాజిక సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఫౌండేషన్ ద్వారా ఇప్పటికే వాటర్ ప్లాంట్లు, వికలాంగులకు ట్రైసైకిళ్లు, క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సులతో విస్తృత సేవలు అందిస్తున్న వీపీఆర్ ఫౌండేషన్ తాజాగా వీపీఆర్ నేత్ర పేరుతో కంటి వైద్య శిబిరాలకు శ్రీకారం చుట్టబోతోంది. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో రేపు ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. ఉదయగిరిలో స్థానికులు కంటి చూపు సమస్యతో బాధపడుతున్న విషయాన్ని తెలుసుకున్నట్లు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. వారికి వైద్య పరీక్షలు చేయించి అవసరమైన వారికి అద్దాలు అందజేస్తామని వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఈ ఏర్పాట్లు చేయనున్నట్లు వివరించారు. అలాగే రాబోయే రోజుల్లో మరో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సును కూడా ఏర్పాటు చేయబోతున్నామని వీపీఆర్ దంపతులు చెబుతున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా సీనియర్ కోఆర్డినేటర్ మురళీకృష్ణ అందిస్తారు.
సామాజిక సేవా కార్యక్రమాల్లో వీపీఆర్ ఫౌండేషన్ దూసుకెళ్తుంది. ఇప్పటికే అనేక సామాజిక కార్యక్రమాలు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చేపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఏదైతే వీపీఆర్ నేత్ర పేరుతో రెండు రోజుల్లో కూడా కార్యక్రమాలను చేపట్టబోతున్నారు. ఉచితంగా పేదవారికి అందరికీ కూడా ఏదైతే కంటికి సంబంధించినటువంటి వైద్య పరీక్షలు చేయడంతో పాటు అద్దాలు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం జరగబోతుంది. ప్రస్తుతం మనతో పాటు వీపీఆర్ ఫౌండేషన్ అధినేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రధాన ఉద్దేశం ఏంటి? ఇప్పటికే సామాజిక సేవా కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాలు చేపట్టారు. వీపీఆర్ నేత్ర ప్రధాన ఉద్దేశం ఏంటి?
ఈ మధ్య వాటర్ ప్లాంట్స్ ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ విలేజెస్లో వాటర్ ప్లాంట్స్ ఎట్లా అక్కడి నుంచే వచ్చిన ఇది ఒక విలేజ్లో మాకు ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ, మీరు ఏదైనా వాటర్ కంటామినేషన్కి కానీ ఈ వాటర్ ప్లాంట్లు పెట్టగలిగితే రివర్స్ ఆస్మాసిస్ సిస్టంలో పెడితే మాకు మంచిది సార్, లేదంటే కిడ్నీ ఎఫెక్టెడ్ పీపుల్ ఈ విలేజ్లో చాలామంది ఉన్నారని అని చెప్పి పది సంవత్సరాల నాడు వాటర్ ప్లాంట్ స్టార్ట్ చేసాం అక్కడ. అట్టే ఇది కూడా ఈ మధ్య ఒక కార్యక్రమాన్ని పోయి ఉంటే ఒక గుడి ఓపెనింగ్కి ఉదయగిరి ఒక పెద్ద మనిషి వచ్చి నాతో మాట్లాడుతూ ఉన్నాడు, కానీ నాకు ఇచ్చే చెయ్యి ఇటుపక్క ఇచ్చాడు. ఏం కళ్ళు కనపడటం లేదు ఏం పెద్ద ఆయన అంటే, కళ్ళు కనపడటం లేదు సార్ నాకు చూపు ప్రాబ్లం అని. అవును చూపించుకోవచ్చు కదా అంటే, ఎక్కడ సార్ మాకు ఆ వసతి లేదు అని అతన్ని ఏదో ఇబ్బందులు చెప్పు చెప్పుకొచ్చాడు. సో అప్పుడు కృష్ణప్రసాద్ అని ఇక్కడ ఆప్ ఆప్థాల్మాలజిస్ట్ డాక్టర్ ఉన్నాడు, అతను వచ్చి అడిగిన, సార్ మనం ఏమైనా చేయగలుగుతామా ఇది? అప్పుడు అతను ఈ ఐడియా ఇచ్చాడు, చేయొచ్చు సార్, ఒక బస్సు ఒకటి తయారు చేసి మనం చే చేయొచ్చు, అది నేను మీకు హెల్ప్ఫుల్గా ఉంటానని చెప్పి పాపం అతను ప్రాక్టీస్ చేసుకునే అతను చాలా టైం స్పెండ్ చేసి మాకు ఈ ఎక్విప్మెంట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అతనే అతని హెల్ప్ తోటే తీసుకొచ్చి బస్సు ఒకటి తయారు చేయించి ముందు ఎట్టా బస్సు కావాలా, ఎంత స్పేస్ ఉండాలి అవన్నీ కూడా ఆయన ఇచ్చింది. ఆ బస్ బాడీ బిల్డర్ని పిలిచి నెల్లూరు పిలిపించి చేయించి బస్సు పంపించి చేయించాం, మిషన్ అన్నీ పెట్టించాం. పెట్టించి ఈరోజు అదంతా రెడీ అయిన తర్వాత టెక్నీషియన్స్, డాక్టర్స్ అందరినీ కూడా ఆప్థాల్మాలజిస్ట్ని అందరినీ ఒక ఒక గ్రూప్ తయారు చేసాం. చేసి ట్రయల్ ఇక్కడ రన్ చేసాం నెల్లూరులో విపిఆర్ ఫౌండే దీంట్లోనే కన్వెన్షన్ సెంటర్లో.
సిటీలో ఒక వెయ్యి మంది వచ్చి ఉంటారు. మేము ఎవరికి కూడా చెప్పింది లేదు. ఆ చుట్టుపక్కల స్ప్రెడ్ అయింది, మౌత్ స్ప్రెడ్డింగ్. ఏడు వందల మందికి స్పెక్టికల్స్ ఇవ్వాల్సి వచ్చింది. అంటే సిటీలో ఎడ్యుకేటెడ్ పీపుల్ అంతా సిటీలో ఇంతమంది ఉన్నారు, డాక్టర్ దగ్గర పోయి చూపించుకోలేని పరిస్థితిలో ఉన్నారంటే అర్థం కాలే మాకు ఏందా ఇది. సో ఇప్పుడు ఈరోజు ఉదయగిరి ఎక్కడ మేము స్టార్ట్ కావాలనుకున్నామో సిటీలోనే నాకు అర్థమైంది, ఇది చాలా మంచి కార్యక్రమం మనం చేయబోయేది. సో జిల్లా మొత్తం ప్రతి విలేజ్ కూడా మనం కవర్ చేయాలని డిసైడ్ చేసుకొని ఎల్లుండి మూడో తేదీ పొద్దున ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం.
అంటే విపిఆర్ నేత్ర బస్సుల్లో ప్రత్యేకత ఏంటి? ఈ బస్సుల ద్వారా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత వారికి మనం ఇచ్చే వైద్య సేవలు ఏంటి?
మనము అక్కడ టెస్ట్ చేయడం, గ్లాస్ లిమిటెడ్గా అక్కడనే టెక్నీషియన్స్ ఉంటారు, ఆ గ్లాస్ పవర్ తగ్గట్టు కట్ చేసేయడం, ఫ్రేమ్లో సెట్ చేయడం, వాళ్ళకి అక్కడ అక్కడే స్పెక్టికల్స్ ఇచ్చి పంపిస్తాం.
అంటే అవసరమైన వాళ్ళకి శస్త్రచికిత్సలు కూడా చేయాల్సిన పరిస్థితులు వస్తాయి, వాళ్ళకి ఏం చేయాలి?
అంటే మీ ఆపరేషన్స్ అంత దూరం చేయదలుచుకోలేదు, ఎందుకంటే అది కాంప్లికేషన్స్, అది చేయాలంటే దాని దానికి ఒక వేరే సిస్టంలో చేయాలా. సో ఇప్పుడు పవర్ వరకు ఎవరికైనా చూపు ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని.
అంటే సార్, వరుసగా తీసుకుంటే విపిఆర్ వాటర్ ఫండ్ ప్లాంట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే తాజాగా క్యాన్సర్ బస్సులు కూడా ఏర్పాటు చేశారు. వీటన్నిటికీ కారణాలు ఏంటి? వరుస కార్యక్రమాలు చేపడుతున్నారు, వికలాంగులకి ట్రైసైకిల్ ఇచ్చారు, ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేయదలుచుకున్నారు?
ఈరోజు ప్రజలు ఎన్నుకున్నారు, ఎన్నుకొని ఈరోజు ఒక అవకాశం కల్పించారు. కల్పించినప్పుడు గవర్నమెంట్ మీకు తెలుసు, సంక్షేమము అభివృద్ధి అనే పద దీంట్లోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, మన లోకేష్ బాబు గారు, వీళ్ళందరూ కూడా ఈ రెండు ఈ రెండిట్ల మీదనే రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. ఈరోజు ప్రజలు నన్ను ఎన్నుకున్నారు. వాళ్ళు వాళ్ళు చేసే అభివృద్ధిలో మేము కూడా మనం మనకి భగవంతుడిచ్చిన శక్తి, ఆ శక్తి మనం కూడా ప్రజలకు ఉపయోగపడాలా అనే దీంతో ఈ ఫౌండేషన్ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు తీసుకుని చేస్తున్నాం.
అలాగే కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం చెప్పండి, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు, తాజాగా మీ నియోజకవర్గ పరిధిలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు కూడా చేపట్టారు. విపిఆర్ నేత్ర ఎలా ముందుకు పోబోతుంది?
అన్ని ప్రాజెక్టులు ఎలాగైతే సక్సెస్ఫుల్గా ఇప్పటి వరకు ఫౌండేషన్ తరఫున ప్రభాకర్ రెడ్డి గారు చేయగలిగారో, అదేవిధంగా ఈ విపిఆర్ నేత్ర కూడా ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్. సో ఇది డెఫినెట్గా సక్సెస్ అవుతుందని చెప్పి జిల్లా వ్యాప్తంగా నలుమూలల పేద ప్రజలకి ఎవరికైతే కంటి చూపు సరిగా లేని వాళ్ళకి ఇదొక వెలుగులాగా విపిఆర్ ఫౌండేషన్ నుంచి ఇవ్వబోతున్నాం. కాబట్టి తప్పకుండా సక్సెస్ అవుద్ది. అలాగే స్కా క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా పోయినసారి కోర్ కాన్స్టిట్యున్సీలో తిప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో జిల్లా మొత్తం కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయబోతామని చెప్పి ఎంపీ గారు ఆల్రెడీ చెప్పున్నారు. సో అది కూడా కంటిన్యూ చేస్తాం.
పేద ప్రజలకి ముఖ్యంగా ఆరోగ్య నిమిత్తం అవసరమైనటువంటి వైద్య సేవలన్నీ కూడా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో కూడా చేయబోతున్నారు.
తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇదే మాదిరి కొనసాగిస్తాం.
అది మొత్తం మీద తీసుకుంటే నెల్లూరు జిల్లాలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమాలు విస్తృతంగా వెళ్తున్నాయి. విపిఆర్ నేత్ర అనే కార్యక్రమం ద్వారా ఒక బస్సును ఏర్పాటు చేసి బస్సులో ఏదైతే కంటికి సంబంధించినటువంటి అన్ని పరీక్షలు చేసి వారికి అవసరమైనటువంటి అద్దాలు కూడా అక్కడే అందజేస్తామని చెప్పి విపిఆర్ ఫౌండేషన్ అధినేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చెప్తున్న పరిస్థితులు అయితే ప్రస్తుతం.